తెలంగాణలో కొత్తగా నూట యాభై ఏడు ప్రభుత్వ పాఠశాలల ఏర్పాటు. తెలంగాణలో కొత్తగా నూట యాభై ఏడు ప్రభుత్వ పాఠశాలలు ఏర్పాటు చేయడం అయితే జరిగింది. విద్యాశాఖ ఉత్తర్వులు అయితే జారీ. తెలంగాణ వ్యాప్తంగా కొత్తగా నూట యాభై ఏడు ప్రభుత్వ పాఠశాలను ఏర్పాటు చేస్తూ పాఠశాల విద్యాశాఖ సంచాలకులు నవీన్ నికోలస్ అయితే ఉత్తర్వులు అయితే ఇచ్చారు. ఇటీవల ప్రభుత్వం రెండు వందల పన్నెండు గ్రామీణ ఆవాసాలు, మూడు వందల యాభై తొమ్మిది పట్టణ కాలనీలు లేదా వార్డుల్లో మొత్తం ఐదు వందల డెబ్బై ఒక్క పాఠశాలలు నెలకొల్పుతామని ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ప్రభుత్వ పాఠశాల లేని ఆవాసాల్లో కనీసం ఇరవై మంది విద్యార్థులు అంతకు మించి ఉన్న చోట బడులను ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ ప్రకారం గ్రామీణ ప్రాంతాల్లో అరవై ఎనిమిది, పట్టణ నగర ప్రాంతాల్లో తొంభై నాలుగు పాఠశాలను వెంటనే ఏర్పాటు చేయాలని డిఈఓలను ఆదేశిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. అందుకు అవసరమైన ఫర్నిచరు, విద్యా సామాగ్రి తదితర వాటికి బడ్జెట్ను ఆయా కలెక్టర్ల ద్వారా పాఠశాల విద్యాశాఖ సమకూర్చబోతోందన్నమాట. సో ఈ విధంగా మాకు గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. తెలంగాణలో కొత్తగా మనకి నూట యాభై ఏడు ప్రభుత్వ పాఠశాలలు అయితే రాబోతున్నాయి. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.